నమస్తే అన్న.
నమస్తే.
మరి చంద్రబాబు నాయుడు గారు నిన్న పోలవరం విషయంలో ఒక శ్వేతపత్రాన్ని రిలీజ్ చేయడాన్ని ambati rambabu గారు పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు వల్లే పోలవరం ప్రాజెక్ట్ నాశనం అయిపోయింది, భ్రష్టు పట్టేసిందని చెప్పేసి కూడా ఆయన మాట్లాడుతున్న పరిస్థితి. ఎలా చూస్తారు అసలు ఈ వ్యాఖ్యల్ని?
ఈ ambati rambabu గారికి ఆ జలశాఖ అంటే తెలియదు అన్నవాడు ఎట్లా ఇది చేస్తాడు? ఏ రకంగా బాబు గారిని విమర్శించేటట్టుగా మాట్లాడతాడు? తెలియని కొడుకు కొత్త మూసుని కూర్చోవాలయ్యాడు. వాడెవడయ్యా మాట్లాడడానికి? చేతరాదన్నవాడు మళ్ళీ ఇంకా మాట్లాడటానికి ఎట్ట చేతనవుద్దాడికి? విమర్శించడం చేత అయిద్దా? గంట అంటం చేత అయిద్దా? అరగంట అంటం చేత అయిద్దా? అవునా కాదా? బాబు గారిని విమర్శించడానికి వాడెంత, వాడి స్థాయి ఎంత? వాడు నోళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి, లేకపోతే గుడ్డలో తీసుకొడతాం ఇంటికెళ్ళి తెలుగుదేశం కార్యకర్తలమే. ఏంటి వాడిని ఒళ్ళు దగ్గర ఒరే ambati rambabu, నేను చెబుతున్నా నీకు, ఒక తెలుగుదేశం కార్యకర్తగా చెబుతున్నా, నువ్వు ఒళ్ళు దగ్గరగా పెట్టుకుని మాట్లాడకపోతే గంట అరగంట అమ్మాయిలు కాదు నిన్ను వదిలేయడానికి, నీ గుడ్డలో తీసి నీ పగల కొడతాం. అది బాబు గారిని అంటానికి నువ్వెంత, నీ కెపాసిటీ అంటారా? జగన్మోహన్ రెడ్డి నువ్వు ఇన్ని సంవత్సరాలు, మరి 5 సంవత్సరాలు పోలవరం ప్రాజెక్టు గురించి 72% కట్టిన చంద్రబాబు నాయుడు గారు ఆ మిగిలిన 28% కట్టలేని జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు ఆ నడకొచ్చు కానీ వెళ్ళి చంద్రబాబు నాయుడు ఎందుకు చేసే పని చెడదించడానికి పుల్లలేసి దగ్గర ఎవరు నువ్వు ఇక్కడ ఒళ్ళు దగ్గర పెట్టుకో, నీ తాట తీసేస్తాం మేము.
అంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటున్న నిర్ణయాలు ఏ విధంగా అనిపిస్తూ ఉన్నాయి? పోలవరాన్ని వీక్షించడం కానీ, ఏదైతే అమరావతిని వీక్షించడం కానీ, ప్రజావేదికను వీక్షించడం కానీ ఏ విధంగా అనిపిస్తూ ఉంది అసలు చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటున్న నిర్ణయాలు?
చంద్రబాబు నాయుడు తీసుకున్న నిర్ణయాలు అద్భుతంగా ఉంటాయి. అమరావతి నాశనం అయిపోయింది, పొక్లైన్లు పెట్టి మొత్తం అంతా శుభ్రం చేయించాడు, అవునా కదా?
అవును.
అమరావతి రైతుల గురించి 5 సంవత్సరాలు ఇబ్బంది పెట్టిన ఈ జగన్మోహన్ రెడ్డి ఒక్కసారి కూడా ఒక్క మాట మాట్లాడాలా. ఏమని? ఈ రైతులు ఇట్లా ఇబ్బందులు పడుతుంటే ఒక్క మాట మాట్లాడాలా. మాట్లాడినప్పుడు మన చంద్రబాబు నాయుడు గెలిచినాక అన్న మాట ప్రకారం ఆ రైతుల దగ్గరికి వెళ్ళి అమరావతి రాజధాని ఇక్కడే ఉంటుందని శుభ్రం చేయించి ఒక క్లారిటీ ఇచ్చాడు.
అవును.
దీన్ని సంతోషంగా వెల్కంగా మనం మాట్లాడుకోవాలి.
అవును.
దాని గురించి ఇంకా ఇబ్బంది ఏముంది? ఇచ్చిన హామీలు పథకాలు కూడా రేపు 1 తారీఖున, జూలై 1 తారీఖున అన్నమాట ప్రకారం 7,000 పెన్షన్ ఇస్తున్నాడు.
అవును.
అందరూ ప్రతి ఒక్కరు గ్రామంలో తాతలు, మామలు, వితంతువులు ప్రతి ఒక్కరు చాలా సంతోషంగా దీన్ని సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. చేతనైన బాబు గారు చేస్తుంటే చేతరానోళ్ళు వీళ్ళు బాబు గారి మీద పడి ఆడటం చాలా విడ్డూరంగా అనిపిస్తుంది నాకు.
అసలు ఎలా అనిపించింది? గతంలో 2000 పెన్షన్ని 5 సంవత్సరాలకి 3000 చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈయన ఇచ్చిన మాట ప్రకారం 7,000 రూపాయలు రేపు పొద్దున 1వ తారీఖున ఇవ్వడం కానీ, తర్వాత నుంచి 4,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం కానీ ఆదేశాలు కూడా జారీ చేశారు ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు.
అవును, చాలా సంతోషంగా అండి.
ఎలా అనిపిస్తా ఉంది అసలు?
ప్రతి ఊళ్ళల్లోకి వెళ్ళి అడగండి, ప్రతి ఒక్కరు కూడా ఇది బాబు గారి విజయానికి బాబు మాట తప్పకుండా ప్రతి ఒక్కరికి అన్నమాట ప్రకారం ఇలా పెన్షన్ ఇచ్చడం అనేది ఇదే కాదు, ఫస్ట్ ముందు అడిగేశారండి బాబు గారు. నెక్స్ట్ ప్రతి ఒక్కటి అన్నీ కూడా సంక్షేమ పథకాలన్నీ కూడా సత్వరమే నెరవేరుస్తారు. బాబు గారు నెరవేరుస్తారని కంపల్సరీగా మాకు కాన్ఫిడెంట్గా చెబుతున్నాం మేము.
మరి గతంలో చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే రాజకీయ సన్యాసాలు చేస్తామని చెప్పి కానీ, ఆయన సీఎంగా గెలిస్తే కానీ, కుప్పంలో ఎమ్మెల్యేగా గెలిస్తే కానీ ఊడిగలు చేస్తానని కానీ, వైసీపీ నాయకులు కానీ మాజీ మంత్రులు కానీ ఎంతోమంది సవాళ్ళు చేశారు చంద్రబాబు నాయుడు గారి మీద.
చేశారు.
ఈరోజు వాళ్ళ పరిస్థితి ఏంటి? అసలు వీళ్ళ సవాళ్ళ మీద మీరు ఏ విధంగా రియాక్ట్ అవుతారు వాళ్ళ గురించి?
నేను కూడా వాళ్ళకు సవాల్ విసురుతున్నాను, మీకు దమ్ము ధైర్యం ఉంటే అన్న మాట ప్రకారం రాజకీయ సన్యాసం అన్నా చేయండి, లేదంటే వచ్చి బాబు గారు బూట్లన్నా తొడవండి ఏంటి, లేదా రాష్ట్రం విడిచి పారిపోండి, లేకపోతే మీకు ఇక లేదు, మీ చరిత్ర లేదు. ఇక రాష్ట్రం విడిచి పారిపోతేనే కరెక్టు. లేని పక్షంలో రాష్ట్ర ప్రజలే మీకు ఇప్పుడు ఒక రకంగా ఒకసారి బుద్ధి చెప్పారు, మళ్ళీ ఇక మీకు కొట్టూరు సెక్షన్ పెడతారు రాష్ట్ర ప్రజలను. మీరు జనాల్లోకి వచ్చి బాబు గారిని విమర్శించి అనేక రకాలుగా మాట్లాడితే మీకు కొట్టూరు సెక్షన్ పెడతారు ఈ రాష్ట్రంలో ప్రజలు. అది నేను చెప్పేది.
ఏంటి మరి ఇదంతా కూడా ఈవీఎంఎల్ ట్యాంపరింగ్ అని చెప్పేసి ఇప్పటికీ పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తున్నారు వైసీపీ నాయకులందరూ కూడా.
ఓకే, ఈ విషయం గురించి నేను ఒకటి చెప్పదలుచుకున్నాను. ఈవీఎంలు ట్యాంపరింగ్ అనేవాళ్ళు గతంలో 151 సీట్లు వచ్చినప్పుడు కూడా ఈవీఎం ట్యాంపరింగ్ అని ఎవడు ఒక రాజకీయ నాయకుడు మాట్లాడలేదు.
అవును
ఇవాళ కొత్తగా ఈవీఎం ట్యాంపరింగ్ అనేది గుర్తుకొచ్చింది వీళ్ళకి. ఈవీఎంలు ట్యాంపరింగ్ అయితే జగన్మోహన్ రెడ్డిని కూడా గెలవనిచ్చేవాళ్ళం కదా మేము. ఏంటి, మేము నిజంగా ఈవీఎంలు ట్యాంపరింగ్ చేస్తుంటే జగన్మోహన్ రెడ్డిని కూడా గెలవనిచ్చేవాళ్ళం కాదు, వాళ్ళ తమ్ముడు అవినాష్ రెడ్డిని గెలవనిచ్చేవాళ్ళం కాదు.
అవును
మరి ఈవీఎం ట్యాంపరింగ్ ఏ రకంగా అవుద్ది? అసలు ఎట్లా చేస్తారు దాన్ని? ఒకటి చెప్తున్నాను, నేను ఎలక్షన్ బూత్లో ఏజెంట్గా చేశాను. 50 సార్లు నొక్కిచ్చారు, చూసుకోండి, 50 సార్లు బటన్ నొక్కుతూ చూసుకోండి, బటన్ నొక్కుతూ చూసుకోండి, మీరు గుర్తు గుర్తుకి మార్చుకుని చూసుకోండి అన్నారు.
అవును,
ఏ గుర్తు నొక్కుతుంటే అదే సింబల్ ప్రింట్ అయ్యి వస్తుంది పక్కన ఈవీప్యాట్లో.
పక్కన కనిపిస్తుంది వీప్యాట్లో. అవును.
మరి ఏ రకంగా ట్యాంపరింగ్ చేస్తారు?
ఎస్.
వాస్తవం కాదా? ఇప్పుడు ఓటేసినోడు జగన్మోహన్ రెడ్డి అసలు ఏ పార్టీకి ఓటేసాడో తెలుసా? చూశాడు అసలు ఓటు అది ఏ పార్టీకి పడిందో చూశాడు జగన్మోహన్ రెడ్డి.
అవును
ఈవీఎం ట్యాంపరింగ్ అనేసాడు, పిల్లోడికి లాగా ఈవీఎం ట్యాంపరింగ్ అని చెప్పి అనేసాడు జగన్మోహన్ రెడ్డి. ఏ రకంగా ట్యాంపరింగ్ చేస్తారు? ఇప్పుడు ఈ నేసిన గుర్తుకి ఈవీప్యాట్లో పక్కన పడింది, అది అసలు చూశాడా లేదా అనేది ముందు ఆయన కనుక్కోమనండి.
అవును
ముందు మీ ఏరియా వాళ్ళు ముందు ఆయన కనుక్కోమనండి. నోటికి వచ్చిన మాట కదా అని అనేసి అయితే మనస్సాక్షి ఉండాలండి. దేనికైనా ఎవరైనా మాట్లాడేటప్పుడు మనస్సాక్షి ఉండాలి. ఏంది అది? ఒక సీఎంగా 5 సంవత్సరాలు చేసి మానవత విలువలు లేకుండా మాట్లాడతాం, రాష్ట్రంలో సమస్యల గురించి మాట్లాడకపోతాం, ఏంటిది? అయినా ఏం చేస్తున్నాడు? జనాలు రెచ్చగొట్టే చర్యలు, రాష్ట్రాన్ని దోసుకోవడం, ప్రజల సొమ్మంతా దొబ్బేయటం. ఈ ఒక రోడ్డు అమ్మట వెళ్తుంటే సీఎం అన్నోడు పరదాలు కట్టుకుని వెళ్తాడంటే బాబు గారు చూడు ఫ్రీగా వస్తున్నాడు, ఫ్రీగా వస్తున్నాడు రోడ్డు మీద.
అవును.
అసలు కనీసం పబ్లిక్ని కూడా అడ్డం వద్దు, ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పి ఫ్రీగా వస్తున్నాడు. నాయకుడు అంటే అలా ఉండాలి.
పరదాలు కట్టి చెట్లు నరికేసి చెట్లు చాటు నుండి ఏంటండి నాయకత్వం? అందుకనే నీకు 11 సీట్లు పరిమితం అయ్యావు.
ఏంటంటే ఈరోజు 26 జిల్లాల్లో 26 పార్టీ కార్యాలయాలు ప్యాలెస్లా కట్టడం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వైరల్ అవుతా ఉన్నాయి సోషల్ మీడియాలో.
ఎస్,
వాటి డిజైన్లు మీరు చూసే ఉంటారు, కట్టడాలు చూసే ఉంటారు, అవన్నీ కూడా ప్రభుత్వ స్థలాలు అని చెప్పేసి పెద్ద ఎత్తున టీడీపీ ప్రచారం చేస్తూ ఉంది.
చూసాం.
ఇది ఎంతవరకు నిజం? అసలు టీడీపీ కార్యకర్త మీరు ఎలా చూస్తారు?
ప్రభుత్వ స్థలాల్ని ఒక స్థలానికి 1000 రూపాయలు అంటాడు. 2 ఎకరాల భూమికి 1000 రూపాయలకి ఏ లంజా కొడుకన్నా లీజుకి ఇస్తాడా? ఈయనకున్న ఆస్తులు ఉన్నాయి కదా, నేను ఒక 1000 రూపాయలు ఇస్తాను, ఒక ఎకరం లీజుకి ఇమ్మని ఆయన దాన్ని. ఈ రకంగా రాష్ట్రంలో 26 జిల్లాల్లో అన్ని చోట్ల ప్రభుత్వ ఆస్తుల్ని దుర్వినియోగం చేస్తూ వాళ్ళ ఆస్తుల్ని లాక్కొని ఏంటి చాలా పకడ్బందీగా బిల్డింగ్లు కట్టాడు. డబ్బు కూడా ప్రజల డబ్బు దుర్వినియోగం చేయటం జగన్మోహన్ రెడ్డి మానట్లేదు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అట్లాగే చేశాడు. ప్రజలు సరైన బుద్ధి చెప్పి ఇంటికి పంపించారు. ఏంటి అది మానుకుని ఇప్పటికైనా నువ్వు పోటీ చేస్తే నెక్స్ట్ టైంలో ఏమన్నా ప్రతిపక్ష హోదా కన్నా ట్రై చేయి, అంతేగాని ఇట్లా దిక్కుమాలి పనులు చేయమాక, ఇట్లా దిక్కుమాల వ్యవహారాలు చేయమాక. నువ్వు ఎవడ సొమ్ము కట్టుకుంటావు భయ్యా? నువ్వు ఎవడ గవర్నమెంట్ సొమ్ముతోటి, గవర్నమెంట్ ప్రాపర్టీల్లో ప్రజల డబ్బుతోటి ఏ రకంగా కట్టుకుంటావు నువ్వు? నీ తాత వస్తా, నీ బాబు వస్తా, నువ్వు కష్టపడిన వస్తా, ఏ రకంగా కట్టుకుంటావు నువ్వు? దానికి ఏ రైట్స్ నేను కట్టుకుంటావు?
అంటే ఈరోజు టీడీపీ గెలిచిన తర్వాత టీడీపీ వాళ్ళందరూ కూడా వైసీపీ వాళ్ళ ఇళ్ల మీద పడి కొడుతున్నారని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు వైసీపీ సోషల్ మీడియాలో ప్రధానంగా. దీన్ని ఎంతవరకు సమర్థిస్తారు అసలు?
ఈ జగన్మోహన్ రెడ్డి గురించి చెప్పాలంటే వైసీపీ సోషల్ మీడియాని కొన్ని లక్షల కోట్లు ఇచ్చి పొంచి పోషించాడు. ఇవాళ రోజున మళ్ళీ ఏడిసే ఏడుపు ఏడవక మళ్ళీ టీడీపీ వాళ్ళు వాళ్ళ ఇళ్ళ మీద పడి కొడుతున్నారు. ఇది ప్రచారాలు. అసలు నీకు ఒకటి చెప్తున్నాను, అసలు ఆ ప్రక్రియ అనేది స్టార్ట్ అయింది ఎక్కడి నుంచి? వైసీపీ నుంచే స్టార్ట్ అయింది కదా. మేము క్రమశిక్షణ గల వాళ్ళమే, మా పార్టీ క్రమశిక్షణ గల పార్టీ. బాబు గారు చాలా క్రమశిక్షణగా మమ్మల్ని ఉంచుతాడు. మమ్మల్ని గనక గేటు తీసి వదిలితే ఒక్కొక్కడికి కొడతాం కాదు, తల ఒక్కొక్కడికి మామూలుగా ఉండదు. ఆ క్రమశిక్షణ వల్లే మేము ఆగుతున్నాం. అది గుర్తుపెట్టుకోమని ఈ పేటీఎం వాళ్ళు ఉన్నారు కదా, ఈ పేటీఎం వాళ్ళు కొంచెం మార్చమను. ఇప్పటికైనా సిగ్గు శరం లేకుండా 164 సీట్లు వచ్చినాయి మాకు. ఇంకా ఎందుకే వీళ్ళు మాట్లాడతాం? 11 సీట్లు గుద్దంలో పడుకునే దానికి వీళ్ళు దేనికి మాట్లాడతాం?